అందరికీ hi, welcome back to my channel Pradeep thammadi zindagi. ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్లోని ఎర్రగడ్డ సండే మార్కెట్. ఈరోజు వీడియో ప్రతి సండే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఈ మార్కెట్లో మనకు డైలీ లైఫ్లో యూజ్ అయ్యే అన్ని రకాల వస్తువులు చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. సో ఈ వీడియో వచ్చేసి రెండు పార్ట్లుగా వస్తుంది. ఈ ఫస్ట్ పార్ట్లో వచ్చేసి డ్రెస్సెస్, దుస్తులు, చెప్పులు, షూ, వంట సామాను, తర్వాత సైకిళ్ళు, తర్వాత మెకానిక్ సామాన్లు, బైకులు, కార్ల టైర్లు, తర్వాత డైలీ లైఫ్లో యూజ్ అయ్యే వస్తువులకు సంబంధించి చూపించాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, నాటుకోళ్ళు, పెట్స్ గురించి అయితే చూపించిన. హైదరాబాద్లో ఉన్న ఇంకో చీపెస్ట్ బజార్ వచ్చేసి జుమెరాత్ బజారు. దీన్నే చోర్ బజార్ అని కూడా అంటారు. సో ఇక్కడ కూడా డైలీ లైఫ్లో యూజ్ అయ్యే అన్ని రకాల వస్తువులు తక్కువ రేటుకు దొరుకుతాయి, ఇంక్లూడ్ దుస్తులతో పాటు. సో ఆ చోర్ బజార్కు సంబంధించి ఒక వీడియో చేసిన, ఆ వీడియో చూడకుంటే పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియోకు లైక్ చేసి చూడండి. ఇదే ఎర్రగడ్డ. ఇగో ఇక్కడ వచ్చేసి మెట్రో రైల్వే స్టేషన్ అయితే ఉంది. మెట్రో రైల్వే స్టేషన్ పక్కన ఇగో ఇక్కడ వచ్చేసి మనకు ఎర్రగడ్డ సండే మార్కెట్ అయితే జరుగుతుంది, ఆ రోడ్డుకు ఇరువైపులా. సో చూడండి, ఇక్కడ నుంచే మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో రండి వెళ్ళి మార్కెట్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మార్కెట్లో యాపిల్ ఐపాడ్స్ అయితే అమ్ముతున్నాడు.
हाँ, आओ लेके जाओ।
సో చూడండి, ఇవి వచ్చేసి యాపిల్ ఐపాడ్స్ అంట. రేట్ వచ్చేసి పన్నెండు వందలు అంట. చూడండి, భయంగా తక్కువకు వస్తుందా?
हाँ,
తక్కువకు వస్తుందా?
वन थाउजेंड नाइन हंड्रेड तक आ जाएगा।
సో తొమ్మిది వందలకైతే ఇస్తాను చూడండి లాస్ట్కు.
हाँ, वॉच, अल्ट्रा वॉच, वो भी नाइन hundred final.
తర్వాత ఇది భయ్యా, సో చూడండి Nine hundred.
हाँ
సో చూడండి, ఇది వచ్చేసి యాపిలా ఒరిజినల్ copy.
हाँ, नहीं, first copy है, Copy copy
so చూడండి, ఇవి వచ్చేసి ఒరిజినల్ కాదు, కాపీ అంట. సో ఇది ఫైనల్ రేట్ కా final ఫైనల్ రేట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అంట.
nine hundred final rate. हाँ, सेम ही है।
చూడండి, స్టార్టింగ్లో రోడ్డుకి ఇరువైపులా మనకు దుస్తులు అయితే అమ్ముతున్నారు. ఇగో ఇక్కడ వచ్చేసి ప్యాంట్స్ అయితే ఉన్నాయి చూడండి, యాభై రూపాయలు అంట. ఇక్కడ వచ్చేసి ప్యాంట్స్ అయితే ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అంట చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట చూడండి. జీన్స్ ప్యాంట్లు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. జీన్స్ ప్యాంట్లు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ షర్ట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట చూడండి. ఓ షర్ట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. సో ముందరికైతే వెళ్దాం. సో ఇక్కడ చీరలు అయితే ఉన్నాయి చూడండి. రేట్లు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అంట చూడండి. చీరలు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అంట రేటు. సో చూడండి, ఇక్కడ ఫుల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మూడు వందల యాభై రూపాయలు అంట.
సో చూడండి ఇక్కడ షర్ట్స్ అయితే ఉన్నాయి చూడండి, వంద రూపాయలు అంట. సో ఇక్కడ కూడా టీ షర్ట్స్ ఉన్నాయి చూడండి, టీ షర్ట్స్ షర్ట్స్ అయితే ఉన్నాయి.
యాభై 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 వందకి రెండు వందకి రెండు. ఆ America, Australia, Japan, China, Korea, brand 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 brand.
so చూడండి చాలామంది డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నారు.
యాభై వంద యాభై వంద యాభై.
షర్ట్స్, టీ షర్ట్స్, ప్యాంట్స్ అయితే ఉన్నాయి. రేట్లు యాభై వందనంట. ప్యాంట్లు కూడా వంద రూపాయలు అంటే చూడండి రేట్లు. జీన్స్ ప్యాంట్లు, కాటన్ ప్యాంట్లు అయితే ఉన్నాయి. ప్యాంట్లు కూడా వంద రూపాయలు అంట. సో ఇక్కడ టీ షర్ట్స్ ఉన్నాయి చూడండి, వంద రూపాయలు అంట. సో చూడండి ఇటువైపు మొత్తం డ్రెస్సెస్ అయితే అమ్ముతున్నారు. యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు రేట్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ మొత్తం ప్యాంట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అంటే చూడండి. క్వాలిటీ అయితే బాగున్నాయి ఇవి. తర్వాత ఇక్కడ వచ్చేసి షర్ట్స్ అయితే ఉన్నాయి. వీటి రేట్ వచ్చేసి నూట యాభై రూపాయలు అంట, టూ హండ్రెడ్ అంట రేట్స్. చూడండి క్వాలిటీ బాగున్నాయి చూడండి ఇవి.
कितने सब्सक्राइबर है ना तुम्हारे?
ప్యాంట్స్ అయితే ఉన్నాయి, ప్యాంట్ కూడా టూ హండ్రెడ్ అంట. సో ఇక్కడ మొత్తం ప్యాంట్స్ అయితే ఉన్నాయి. సో ముందరికి వెళ్దాం, ముందరికెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇగో ఇక్కడ వచ్చేసి టైర్లు అయితే ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి స్కూటీ టైర్లు, ఇవి మూడు వందల యాభై రూపాయలు అంట. తర్వాత కారు టైర్లు వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అంట చూడండి. ఇవి కార్ల టైర్లు ఆరు వందల యాభై రూపాయలు అంట. తర్వాత ఇవి వచ్చేసి బైక్ టైర్లు, ఇవి కేవలం ఐదు వందలు అంట చూడండి. చాలా తక్కువ రేట్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి షూ అయితే అమ్ముతున్నారు, చెప్పులు. తర్వాత బ్రాండెడ్ షూ అయితే ఉన్నాయి, స్పోర్ట్స్ మోడలు, తర్వాత ఫార్మల్ షూ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు రేట్స్ అయితే ఉన్నాయంట చూడండి. ఇవో మొత్తం ఇక్కడ ఇవన్నీ బ్రాండెడ్ షూ అంట, ఫోర్ హండ్రెడ్ అంట చూడండి రేటు. మొత్తం వివిధ కంపెనీలు రకరకాల షూస్ అయితే ఇక్కడైతే ఉన్నాయి చూడండి. సో చూడండి ఇక్కడ సెంట్ అయితే పర్ఫ్యూమ్ అయితే అమ్ముతున్నారు. చాలా మంది పర్ఫ్యూమ్స్ అయితే తీసుకుంటున్నారు చూడండి.
మొత్తం బ్రాండెడ్ కాపీ ఉంటుంది మన దగ్గర. ఒరిజినల్ అంటే థౌజండ్ రూపీస్ ఉంటే మన దగ్గర ఫోర్ హండ్రెడ్.
టిప్పు పర్ఫ్యూమ్స్ అని షాప్ అయితే ఉంది. ఇక్కడ పర్ఫ్యూమ్స్, తర్వాత రూమ్ ఫ్రెషనర్స్, తర్వాత అత్తర్లు అయితే ఉన్నాయి. రేట్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు రేట్స్ అయితే ఉన్నాయంట. ఇవి ఒరిజినల్ వచ్చేసి కావు, ఒరిజినల్ కాపీ అంటారు చూడండి వాళ్ళ. ఇగో ఇక్కడ వచ్చేసి ఈల పీటలు అంటారు కదా, కత్తి పీటలు నూట ఎనభై అంట. ఇగో ఇది వచ్చేసి ప్యాన్లు వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట చూడండి. ఇగో ఇవి వచ్చేసి రోకల్ బండలు, మనము రోటి పచ్చడి చేసుకుంటాం కదా అందుకోసం వాడతారు. ఇవి వచ్చేసి రెండు వందలు అంట. ఇవి ఎట్లమ్మా?
ఈ కత్తులు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అంట చూడండి. తర్వాత అవి పీటలు, పెద్దవి రెండు వందలు, చిన్నవి నూట యాభై అంట చూడండి రొట్టెల పీటలు. ఇక్కడ రోళ్ళు అయితే ఉన్నాయి. ఇది మూడు వందల యాభై అంట, ఇది వచ్చేసి ఐదు వందలు అంట. ఇగో ఈ పెద్దది వచ్చేసి ఎనిమిది వందలు అంట చూడండి. ఇక్కడ మొత్తం మనకు ఇండ్లల్లో వాడుకునే వస్తువులు అయితే ఉన్నాయి. ఇక్కడ కడాయిలు అయితే ఉన్నాయి, వంట చేసుకోనికే రెండు వందల నుంచి ఆ రేట్స్ అయితే ఉన్నాయంట చూడండి. క్వాలిటీ కూడా బాగున్నాయి ఇవి. సో తర్వాత ఇక్కడ ఇగో ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ అయితే ఉన్నాయి చూడండి. అద్దాలు డిఫరెంట్ డిఫరెంట్ సైజుల మిర్రర్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ మొత్తం చిన్న చిన్న అద్దాలు అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ మొత్తం పెద్దవి అద్దాలు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ అద్దాల రేట్స్ వచ్చేసి ముప్పై రూపాయల నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు రేట్స్ అయితే ఉన్నాయంట. ఇగో ఇక్కడ గోల్డ్ ఫ్రేమ్ ఉంది కదా, ఈ అద్దం వచ్చేసి మూడు వందలు అంట చూడండి. సో ఇవి వచ్చేసి పన్నెండు వందలు అంట చూడండి. సో చూడండి ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్. ఇగో ఇది వచ్చేసి ఇరవై పైసలు, తర్వాత ఇది వచ్చేసి రెండు పైసలు. సో ఇట్లా ఇగో ఇది వచ్చేసి ఇరవై ఐదు పైసలు చూడండి. సో ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్. ఇగో ఇది వచ్చేసి పది పైసలు. తర్వాత ఇవి వచ్చేసి మొఘలుల సామ్రాజ్యంలో వాడినట్టు ఈ కాయిన్స్. మనకు ఇవన్నీ రాగి కాయిన్స్, ముద్ద పైసలు అనేవాళ్ళంట చూడండి. మొత్తం ముద్ద ముద్ద అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి స్లిప్పర్స్ ఉన్నాయి చూడండి. వంద రూపాయలు అంట ఫిక్స్డ్ రేటు. ఇవన్నీ స్లిప్పర్స్ హండ్రెడ్ రూపీస్ అంట చూడండి. ఏవి తీసుకున్నా కూడా వంద రూపాయలు అంట. లేడీస్వి జెంట్స్వి అయితే ఉన్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి టవల్స్ అయితే ఉన్నాయి చూడండి. రేట్ వచ్చేసి నూట యాభై రూపాయలు అంట. క్వాలిటీ చాలా బాగున్నాయి చూడండి. ఇట్లా పట్టుకుంటే తెలుస్తుంది చాలా స్మూత్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి డోర్ కర్టెన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మూడు వందలు అంట. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ రేట్లు కావు, మీరు అడిగితే ఇంకా తగ్గిస్తారు. సో చూడండి మార్కెట్లో ఫుల్ జనాలు అయితే ఉన్నారు, మొత్తం కిటకిటలాడుతుంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి క్రాక్స్ అయితే అమ్ముతున్నారు చూడండి. రకాల క్రాక్స్ చెప్పులు అయితే ఉన్నాయి. రేట్లు వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల వరకు రేట్లు అయితే ఉన్నాయంట చూడండి. ఈ ఒకటి వచ్చేసి పిల్లో కవర్స్ అయితే ఉన్నాయి చూడండి. పిల్లోస్ అయితే ఉన్నాయి, మెత్తలు. సో ఇవి వచ్చేసి వాషబుల్ అంట, మూడు వందల జత. తర్వాత ఇవి వచ్చేసి మూడు వందల యాభై జత అంట. ఇవి మూడు వందల యాభై అంట. ఓకే భయ్య. చూడండి ఇక్కడ రోడ్డు పైన లేడీస్ గౌన్స్ అయితే అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందలు అంట.
ఇవి చూడండి, ప్యాంటు కూడా వస్తాయని చూపిస్తున్నాడు. ఇక్కడ వెజిటబుల్ కట్టర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వంద రూపాయలు అంట. ఇగో ఇది పెద్దది వచ్చేసి నూట యాభై అంట. తర్వాత ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అంట చూడండి, ఇది పెద్దది. తర్వాత ఇది ఇంకా పెద్ద ఉంది, ఇది రెండు వందల యాభై రూపాయలు అంట. తర్వాత ఇగో ఇది వచ్చేసి జ్యూసరు, ఇది వచ్చేసి మూడు వందలు అంట చూడండి, త్రీ హండ్రెడ్ అంట జ్యూసర్ వచ్చేసి ఇది. ఇగో ఇక్కడ వచ్చేసి నైట్ ప్యాంట్స్ అయితే ఉన్నాయి. నైట్ ప్యాంట్స్ నూట యాభై రూపాయలు అంట చూడండి. సో చూడండి, ఇవి నైట్ ప్యాంట్స్ నూట యాభై రూపాయలు అంట. ఫర్నిచర్ అయితే అమ్ముతున్నారు. ఈ చైర్స్ వచ్చేసి రెండు ఫైవ్ హండ్రెడ్ అంట. ఆ వెనక చైర్స్ వచ్చేసి జత ఎయిట్ హండ్రెడ్ అంట. వచ్చేసి చిన్న పల్లె ఉంది కదా, అది యాభై రూపాయలు అంట. ఆ టబ్బు కూడా ఫిఫ్టీ రూపీస్ అంట. ఆ తర్వాత మనకు అక్కడ వెజిటేబుల్స్ కడుక్కోవడానికి ఉంది, అది కూడా యాభై రూపాయలు అంట. ఇగో ఈ టేబుల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట చూడండి, మూడు వందలు అంట. ఇగో ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట చూడండి. ఇగో ఇక్కడ వచ్చేసి కీ చైన్ లైట్స్ అయితే అమ్ముతున్నారు చూడండి, వన్ టెన్ అంట. ఇది క్రికెటర్ ధోనితోటి అయితే ఉంటుంది ఈ లైటు, కీ చైన్ లైటు. తర్వాత ఇవి వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట చూడండి, యూఎస్బి లైట్స్.
तुम्हारे घर वालों को बतला रहे हैं।
సో తర్వాత ఇక్కడ వచ్చేసి మొబైల్స్కి సంబంధించి అన్ని రకాల పౌచులు అయితే ఉన్నాయి. రేట్ వచ్చేసి వంద రూపాయలు అంటారు చూడండి. సో అన్ని రకాల ఏ మొబైల్కైనా పౌచులు అయితే ఉన్నాయంట, వంద రూపాయలు అంట. ఈ మార్కెట్ ఇంకా ముందరికి టూ కిలోమీటర్స్ అయితే ఉందంట. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. సో చూడండి, ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకు సంబంధించి చెప్పులు అయితే ఉన్నాయి. వివిధ రకాల చెప్పులు అయితే ఉన్నాయి చూడండి. రేట్ వచ్చేసి యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అంట. ఇగో ఇక్కడ వచ్చేసి చెప్పులు ఉన్నాయి చూడండి. ఈ చెప్పులు వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట చూడండి. ఇంకో ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట. తర్వాత గాగుల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట చూడండి, ఇవి హండ్రెడ్ అంట. తర్వాత ఇక్కడ వచ్చేసి వాచీలు అయితే అమ్ముతున్నారు చూడండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు రేట్స్ అయితే ఉన్నాయంట. ఇవి వచ్చేసి బ్రాండెడ్ వాచీలు అంట చూడండి. సో చూడండి ఇవన్నీ వాచీలు.
సో చూడండి ఇక్కడ బ్యాగులు అయితే అమ్ముతున్నారు. ఒక్కటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, వంద రూపాయలు అంట. ఇక్కడ బ్యాగులు అయితే తీసుకుంటున్నారు. బ్యాగులు హండ్రెడ్ రూపీస్ అంట చూడండి. ఇగో చిన్న బ్యాగ్ కూడా ఉంది, ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట చూడండి.
एक नंबर बाजार है और संडे बाजार है, एक नंबर बाजार है, वो सस्ता और मस्त है।
ఇగో ఇక్కడ వచ్చేసి జిమ్కు సంబంధించిన పరికరాలు అయితే ఉన్నాయి చూడండి. డంబెల్స్, వెయిట్ లిఫ్టర్లు అయితే ఉన్నాయి. ఆ రేట్లు వచ్చేసి వంద నుంచి వెయ్యి రూపాయల వరకు రేట్స్ అయితే ఉన్నాయంట చూడండి. ఇంకో మొత్తం జిమ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి. చూడండి కొత్త సైకిల్ ఇది రెండు వేల ఐదు వందలు అంట, వీళ్ళైతే తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడ సైకిల్ అయితే అమ్ముతున్నారు. చిన్న సైకిళ్ళు, పెద్ద సైకిళ్ళు, తర్వాత స్పోర్ట్స్ సైకిళ్ళు, గేర్ సైకిళ్ళు, తర్వాత వితౌట్ గేర్ సైకిళ్ళు, తర్వాత ఓల్డ్ మోడల్ సైకిళ్ళు, లేడీస్ సైకిల్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. చూడండి ఇక్కడ కేబుల్ ప్రొటెక్టర్ అయితే ఉన్నాయి. మనం కేబుల్ మడత పెట్టినప్పుడు ఎడ్జెస్ అయితే తెగిపోతాయి కదా మడతపడి, సో అవి తెగిపోకుండా కేబుల్ చివరిలో చుడితే ప్రొటెక్ట్ రక్షణగా అయితే ఉంటాయి. కేబుల్ అయితే తొందరగా పాడవవు. దీని రేట్ వచ్చేసి ముప్పై రూపాయలు అంట. సో తర్వాత ఇక్కడ వచ్చేసి సుత్తెలు, పానలు, స్క్రూ డ్రైవర్లు, తర్వాత బైకులకు సంబంధించిన పానలు, ఇగో తర్వాత ఇవి పెద్ద పెద్ద పానలు, ఇవి వచ్చేసి గడ్డపారలు, ఇవి వచ్చేసి రంపాలు, కట్టర్లు, గాలి పంపులు ఇవల్ల ఉన్నాయి చూడండి. ఇక్కడ మెకానిక్ సంబంధించి రేట్లు వచ్చేసి యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్లు అయితే ఉన్నాయంట. చూడండి ఇవి గార్డెన్లో, చేన్లలో కలుపు తీసేందుకు వాడతారు. ఇవి వచ్చేసి వంద రూపాయలు అంట చూడండి. తర్వాత ఇగో ఇక్కడ వచ్చేసి బనియన్స్, అండర్వేర్స్ అయితే అమ్ముతున్నారు. సో చూడండి ఇక్కడ భయ్య అయితే ఇంతకుముందు తీసుకున్నాడంట బనీన్లు, బాగున్నాయని మళ్ళీ ఇక్కడ వచ్చి కొనుక్కుంటున్నాడు. ఇక్కడ వైట్ బనీన్లు అయితే ఉన్నాయి. ఇగో ఇవి వచ్చేసి వన్ థర్టీకి మూడు అంట చూడండి. తర్వాత ఇక్కడ ఇక్కడ వచ్చేసి డిక్సీ స్కాట్ అయితే ఉన్నాయి. ఇవి వందకు రెండు అంట చూడండి కంపెనీవి. తర్వాత అండర్వేర్స్ అయితే ఉన్నాయి, లేడీస్వి జెంట్స్వి వందకు రెండు అంట అండర్వేర్స్ హాఫ్. తర్వాత ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ బనీన్లు అయితే ఉన్నాయి. ఈ స్పోర్ట్స్ బనీన్లు వన్ ఫిఫ్టీకి రెండు అంట. తర్వాత ఇక్కడ వచ్చేసి లేడీస్ చెప్పులు అయితే ఉన్నాయి చూడండి, యాభై రూపాయలు అంట. ఫ్యాన్సీ చెప్పులు అయితే ఉన్నాయి, ఇవి యాభై రూపాయలు అంట చూడండి. బ్లాక్, గోల్డ్ కలర్ అయితే ఉన్నాయి.
ఇక ఇక్కడ వచ్చేసి టెడ్డీ బేర్స్ అయితే ఉన్నాయి చూడండి. నూట యాభై రూపాయలు అంట ఏ తీసుకున్నా కూడా. వావ్, నిజంగా చాలా బాగున్నాయి ఇవి, క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి. నూట యాభై రూపాయలు అంట టెడ్డీ బేర్స్. చూడండి, dog teddy bear, dolphin teddy bear, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ టెడ్డీ బేర్స్ అయితే ఉన్నాయి చూడండి. చిన్న బాబు టెడ్డీ బేరు నూట యాభై రూపాయలు అంట. నిజంగా క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి ఇవి. తర్వాత ఇవి వచ్చేసి చిన్నపిల్లలు నడవనీకి వాడతారు కదా, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ అంటారు చూడండి. తర్వాత ఇవి వచ్చేసి చిన్నపిల్లల స్కూటర్లు, ఇవి వెయ్యి రూపాయలు అయితే చెప్తున్నారు, అడిగితే ఇంకా తగ్గిస్తారు. ఇప్పటి వరకు రెండు గంటలు అయితే నడిచిన ఇంకా మార్కెట్ అయితే అయిపోతలేదు. సో చూడండి, ఇక్కడ ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ పూలు అయితే ఉన్నాయి, ఫ్లవర్ వాజులు చూడండి. చూడడానికే నిజమైన పూలలాగానే కనిపిస్తున్నాయి, భలే ఉన్నాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి వంద రూపాయలు అంట, లాస్ట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. సో ఇది ఫిక్స్డ్ రేట్లు కాదు, సో మీరైతే అడిగితే ఇంకా తగ్గిస్తారు. నిజంగా చూడడానికి ఇవి భలే ఉన్నాయి. ఇళ్ళ షోకేస్లలో పెట్టుకుంటే చూడడానికే ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో.
ఐదు వందలు చెప్తా, నాలుగు యాభై.
సో చూడండి, ఇక్కడ జీడిపప్పు అయితే అమ్ముతున్నారు. ఇది ఎంత హాఫ్ కేజీ?
ఓ రెండు వందలకి ఇచ్చారు, రెండు యాభై చెప్తే రెండు వందలు ఇచ్చారు.
సో చూడండి, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ చెప్తున్నాడు, రెండు వందలకి అయితే ఇస్తాడంట హాఫ్ కేజీ. ఇది వచ్చేసి కేజీ అంట, ఎంత భయ్యా?
ఐదు వందలు,
ఫైవ్ హండ్రెడ్ అంట. ఇది వచ్చేసి కేజీ నాలుగు వందల యాభైకి అయితే ఇస్తాడంట చూడండి.
నాలుగు వందల యాభై.
జీడిపప్పు చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తున్నాడు. ఫస్ట్ పార్ట్ అయితే ఇంతటితో ముగిసింది. ఈ వీడియో ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుంచి మొదలు పెడితే సనత్ నగర్ పోలీస్ స్టేషన్ వరకు అయితే షూట్ చేసిన. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి సనత్ నగర్ పోలీస్ స్టేషన్కు ఆపోజిట్లో ఉన్న గలీ నుంచి మొదలవుతుంది. సో అక్కడ ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్లు అయితే అమ్ముతారు. ఆ వీడియో మిస్ అవ్వద్దంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి.